ప్రార్థించుదము. ఓ జగద్రక్షక,
నీ సిలువ వలన, నీ అమూల్యమైన రక్తము వలన మమ్ము విమోచించితివి కదా. ఓ ప్రభువా, మమ్ము రక్షించి మాకు సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాము. ఆమేన్.
దయచేసి కూర్చునండి. ప్రైజ్ దేవుని వాక్యం చదువుతుంది.
ప్రభువు సిలువలో పలికిన నాల్గవ మాట మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం.
శ్రీ I Venkataratnam గారు నాలుగో మాట ధ్యానంలో నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు మహారాజా జీవాధిపతి లెక్కలేని స్తోత్రం ప్రభువా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి నాకు మా అందరికీ అవకాశం ఇచ్చినందుకు వేలాది వందనాలు స్తోత్రాలు ప్రభువా.
నాయన సిలువలో పలికిన నీ 7 మాటలు మేమందరం ధ్యానించుతుండగా ప్రభువా నాయన మమ్మల్ని అందరినీ దీవించండి. ఇదిగో ప్రభువా నాయన నేను నిలబడి నాలుగో మాట మాట్లాడుచుండగా ప్రభువా నా నోరుకు నోరయ్యుండి ప్రభువా ఇదిగో నాయన నన్ను పలికించండి. నా తర్వాత కూడా మాట్లాడే వారికి మీరు ధైర్యాన్ని దయచేయమని ఈ కార్యక్రమం మొదటి ఆది నుండి అంచు వరకు నీవే తోడుగా ఉండమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు మనము మూడు మాటలు మరి చక్కగా విన్నాం. మరి మొదటి మాట మరి తండ్రి వీరిని క్షమించమని మరి క్రైస్తవులకు క్షమాపణ గురించి నేర్పిస్తున్నాడు. రెండో మాటగా మరి నేడు నీతో నాతో కూడా పరదేశంలో ఉందువని, మరి మార్గం ఆయనే, నా ద్వారానే మరి ఎవడు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళలేడని మరి ఆయన ద్వారానే సిలువలో నుండి పలికించాడు. మూడో మాటగా బంధం. అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. క్రైస్తవ సమాజానికి యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఉండి చెప్తున్నాడు, నీ తండ్రిని తల్లిని సన్మానించండి, గౌరవించండి, ఇతరులను మరి బాధించకండి, తల్లిని తండ్రిని గౌరవించండి అని మూడో మాటలో చెప్పారు. మరి ఈ నాలుగో మాటకు వచ్చినట్లయితే ఎడబాటు, తండ్రికి కుమారునికి ఎడబాటు. ఎడబాటు గురించి ఈ నాలుగో మాట మరి చెబుతుంది. మరి వాక్యాన్ని చదివి ఉన్నారు. మత్తయి శుభవార్తలో ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎలా చేయవిడిచి. మరి మార్కు సువార్తికుడు కూడా ఈ మాటను చెప్పాడు, ఏలోయి ఏలోయి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎలా చేయవిడిచి. మరి అక్కడున్న ప్రజలు ఈ మాటను అర్థం కాక మరి ఏమనుకుంటున్నారంటే ఈయన ఏలియాని పిలుస్తున్నాడు, ఈయన రక్షిస్తాడని అనుకున్నారు. మరికొందరు ఈయన ఏలియా వచ్చి ఈయన్ని శిలువ మీద నుంచి దించుతాడని హేళనగా మాట్లాడుకుంటున్నారు. అయితే మరి ఆ మాటకు అర్థం తెలియక, ఆ మాటను యేసయ్య ఏ భాషలో మాట్లాడాడో తెలియక ఏలి ఏలి లామా సబక్తాని అనే మాట అరామిక్ భాషలో ఉంది.
అరామిక్ భాష నుండి మాట్లాడాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు నజరేయుడు కాబట్టి, ఆయన నజరేతులో పుట్టాడు కాబట్టి, ఆ ప్రాంతంలో అరామిక్ భాష మాట్లాడతారు కాబట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు ఏలీ ఏలీ లామా సబక్తాని అని అరామిక్ భాషలో మాట్లాడారు. మరి ప్రభు అయిన యేసు క్రీస్తు మరి ఈ భూమి మీద మరి 33 సంవత్సరాలు జీవించినప్పుడు అనేకమైనటువంటి బోధలు చేశారు. ఆ బోధలు కూడా అరామిక్ భాషలో చాలా మటుకు చేయడం జరిగింది. మరి కొత్త నిబంధనలో ఒక యజమాని కుమార్తె చనిపోయినప్పుడు మరి సబితాకుమి లెమ్ము అన్నప్పుడు చిన్నదాన లెమ్మని, అది కూడా అరాబిక్ భాషలోనిదే. పాత నిబంధన అంతా కూడా హిబ్రీ భాషలో రాయబడి ఉంది. కొత్త నిబంధన అంతా కూడా చాలా భాగం గ్రీకు భాషలో రాయబడింది. మరి హిబ్రీ భాషకు ఈ అరాబిక్ భాష డైరెక్ట్ భాష లాంటిది. హిబ్రీ భాషకు అరాబిక్ భాషకు మరి దగ్గర సంబంధం ఉంది. అందుకే దేవుడు మరి అరాబిక్ భాషలో తన బోధనలను వినిపించాడు. ఈ నాలుగో మాట ఏలి ఏలి లామా సబక్తాని అనే మాట మరి మనం చూసినట్లయితే చాలా మర్మయుక్తమైనది, లోతైనది, మరి అర్థం కానటువంటి మాట, చాలా మర్మయుక్తమైనది. This is mysterious word, word of mystery. అర్థం కాదు. శిలువలో పలికిన 7 మాటలకెల్లా ఇది లోతైన మాట. అదేవిధంగా ఇది వర్డ్ ఆఫ్ యాంగ్విషన్. యాంగ్విషన్ అంటే మరి ఆక్రందన. శిలువలో ఉండి ఆక్రందన చెందుతూ ఈ మాట పలికాడు. మూడో దగ్గర చూసుకుంటే ఈ వర్డ్ ఆఫ్ లోన్లీనెస్, ఒంటరితనం, ఒంటరితనం, శిలువలో ఒంటరితనం. దేశమంతా ఒకవైపు ఉంది, ఆయన ఒక్కడే ఒకవైపు శిలువలో. ఈ మాట పలికే సమయానికి రమారమి 3 గంటలు వస్తుంది. మరి పూర్తిగా నలగొట్టబడ్డాడు, పూర్తిగా నలగొట్టబడ్డాడు. మరి ఆయన ఎంతో వేదన చెందుతున్నాడు, ఆక్రందన చెందుతున్నాడు. నా దేవా నా దేవా నన్నేలా చేయడిచితివని. మరి ఈ మాట ఆక్రందనకు, మరి విపరీతమైన ఆక్రందనకు, ఆవేదనకు, నిస్సహాయతకు, ఒంటరితనానికి గుర్తుగా ఈ పలుకును మనం అర్థం చేసుకోవాలి. మరి యెషయా 53వ అధ్యాయము 10వ వచనంలో మరి దేవుడైన యెహోవా అతని నలగొట్టుటకు ఇష్టమాయను, తండ్రి కుమారుని నలగొట్టడానికి ఇష్టమాయిందంట. మరి మన యెహోవా దేవుడు, మన దేవుడు ఎంత గొప్పవాడంటే కుమారుని కూడా సిలువ ఎక్కించడానికి కూడా ఇష్టపడిపోయాడు. ఆయన ముఖాన్ని సాటేశాడు తండ్రి కుమారునికి చనిపోతున్నప్పుడు. ఆయన వెన్ను చూపించాడు తండ్రి మరి కుమారుని చనిపోతున్నప్పుడు. అయితే మరి యేసుక్రీస్తు వెళ్ళిన మార్గం శ్రమానుభవం మార్గం గుండా వెళ్ళాడు. ఆయన అన్ని శ్రమలను అనిపించాడు సిలువలో. ఈరోజు నీ శ్రమ ఏ కేటగిరీలో ఉన్నా ఆయన నిన్ను రక్షించగలడు. ఈరోజు నీ శ్రమ ఏ కేటగిరీలో ఉన్నా సరే ఆయన అభయహస్తాన్ని ఇచ్చి నిన్ను ఆదుకోగలడు. ఎందుకంటే he went through that. ఆయన ఆ మార్గం గుండా వెళ్ళాడు. కాబట్టి ఈ ప్రపంచంలో మనల్ని ఎవరు ఆదుకున్నా ఆదుకోకలేకపోయినా ఆయన మనల్ని ఆదుకోగలడు, మనల్ని రక్షించగలడు. మరి గొప్ప దేవుడు. మరి ఎందుకంటే ఈ మాట ఈ పాయింట్ దగ్గరే ఏలి ఏలి లామా సబక్తానని అన్న పాయింట్ దగ్గరే మరి మిస్టరీ అంత దాగుంది. The word of mystery. Gethsemane తోటలో మరి చెమట రక్తంగా మారేలాగా ఆయన ప్రార్థన చేశారు. మరి it is cry of anguish, ఆక్రందన చెందుతూ ప్రార్థన చేశాడు. ఆక్రందన చెందుతూ ప్రార్థన చేశాడు. తండ్రి, నీ చిత్తమైతే ఈ సిలువను నా యొద్ద నుండి తొలగించు. ఆయన మరి సిలువ కోసమే పుట్టాడు. ఆయన పుట్టింది సిలువ కోసమే. Christmas is for cross. ఆయన సిలువ కోసమే మోయడానికి మరి చనిపోవడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. మరి చనిపోతాకే ఆయన వచ్చాడు. పాపం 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 వలన వచ్చు జీతం మరణం. పాపం వలన వచ్చే జీతం మరణం. మరి పాపం ఎంత కఠినమైనదంటే, పాపం ఎంత బరువైనది అంటే, మరి పాపం ఒక మనిషిని చావు దాకా తీసుకుని వెళ్ళిపోతుంది. చావు అంటేనే ఎడబాటు. పాపం గురించి, చావు గురించి మనం తెలుసుకోవాలంటే మనం ఆరిజిన్లోకి వెళ్ళాలి. పాపం పుట్టిన చోటుకి మనం వెళ్ళాలి. పాపం ఎక్కడ పుట్టింది? చావు ఎక్కడ పుట్టింది? ఏదెను తోటలో పుట్టింది. మరి ఏదెను తోటలో దేవుడైన యెహోవా ఏమన్నాడంటే, మరి ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనంలో, ఈ పండు నువ్వు తిన్న దినమున, నా ఆజ్ఞను వ్యతిరేకించిన దినమున, నేను గీసిన గీత దాటిన దినమున నువ్వు నిశ్చయముగా చచ్చెదవని యెహోవా దేవుడు సెలవిచ్చాడు. అయితే నరుడు మరి ఆజ్ఞాతిక్రమణం చేశాడు, ఆజ్ఞను అతిక్రమించేశాడు. ఆజ్ఞను అతిక్రమించే సమయానికి మరి దేవునికి నరునికి మధ్య పాపము అడ్డుగా వచ్చేసింది.
అడ్డుగా వచ్చేసింది. మరి దేవుడు ఆ క్షణమే ఆదాము అవ్వ చనిపోవడం జరిగింది. మరి శారీరక మరణం కాదు, కానీ వారికి వచ్చింది ఆధ్యాత్మిక మరణం, స్పిరిచువల్ డెత్. ఆ క్షణమే వారు చనిపోవడం జరిగింది. మరి ఆదాము అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియలేని పరిస్థితిలో ఉన్నారు. మరి సైకాలజికల్ డెత్, ఆయన సైకాలజికల్ డెత్. మరి ఇలా చూసుకున్నట్లయితే ప్రభు అయిన యెహోవా దేవుడు భూమి ఆకాశం సృజించి, మరి అందులో సూర్యచంద్రాదుల నక్షత్రాలను సృష్టించి తన రూపంలో నరునిగా చేసుకున్నప్పుడు నరుడు మరి గీత దాటాడు. మరి యెహోవా దేవుడు మరలా వచ్చి ఆదామా ఆదామా ఎక్కడున్నావయ్యా అని అడిగితే, నేను నీ స్వరం విని నేను దిగంబరిని అయిపోయానని చెప్తున్నాడు. దేవుని గుండె జారిపోయింది. ప్రియమైనటువంటి క్రైస్తవ జనమ, ఈరోజు క్రైస్తవులు కూడా ఆయన వెళ్ళొద్దన్న మార్గాన్ని వెళుతూ, ఆయన త్రాగొద్దన్నది త్రాగుతూ, ఆయన తినొద్దన్న తినుతూ మరి దిగంబరులైపోతున్నారు క్రైస్తవ జనము కూడా. మరి ఆధ్యాత్మిక దిగంబరం అయిపోతున్నారు. మరి ఈరోజు మరి మనమందరం కూడా మరి దిగంబరం అయిపోయి మరి ఆయన్ని సిలువలో, ఆదాము దగ్గర నుండి ఇప్పుడు కూడా మనం ఆయన్ని సిలువలో మరి నిలబెట్టాం. 1 గంట కాదు, 2 గంటలు కాదు, 6 గంటల సేపు భూమికి ఆకాశానికి మధ్య దేవుడు వేలాడాడు. 6 గంటల పాటు నీ పాపం నా పాపం కూడా ఆయన్ని సిలువలో వేలాడదీసింది. ఆ దేశమంతా కూడా చీకటి కమ్మింది. ఆ దేశమంతా కూడా చీకటి కమ్మింది. ఆమోసు 8వ అధ్యాయం 9వ వచనం చెప్పినట్లుగా ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆ దినమున మధ్యాహ్న కాలమందున సూర్యుని హస్తమింపజేసేదను, పగటి వేళ భూమికి చీకటి కమ్మజేసేదను. లేఖనాలు చెప్పినట్లుగానే ఆ రోజు ఈ మాట పలికే సమయానికి అద్భుతాలు జరిగినాయి. 3 అద్భుతాలు. ఒకటి ఏంటంటే మిట్ట మధ్యాహ్నం 1 గంటకి సూర్యుడు అస్తమించేశాడు, సూర్యుడు అస్తమించాడు. రెండో అద్భుతం ఏంటంటే బండలు బద్దలైపోయినాయి, అక్కడక్కడ భూకంపాలు వచ్చినాయి. మూడో అద్భుతం ఏంటంటే మరి దేవాలయపు తెర మూడుగా మధ్యగా సిరిగిపోయింది. 30 అడుగుల వెడల్పు, 60 అడుగుల ఎత్తు, 4 అంగుళాలు మందం ఉన్నటువంటి ఆ దేవాలయపు తెర అడ్డంగా చిరిగిపోయింది. మరి 200 మంది అయితే కానీ అది కట్టలేరంట, తీయలేరంట. మరి ఇన్ని అద్భుతాలు, మరి ఇన్ని జరుగుతున్నా కానీ ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, అక్కడున్న ప్రజలకి ఎటువంటి బాధ భయము కానీ కలగలేదు. ఒక నిర్దోషిని చంపుతున్నామని కానీ, ఒక పరిశుద్ధుణ్ణి చంపుతున్నామని కానీ ఎటువంటి భయము కానీ బాధ కానీ కలగలేదు. వారి కన్నులు మరి సాతాను మూసివేసింది. మరి ఎవరు స్పందించారంటే ప్రకృతి స్పందించింది, సృష్టి స్పందించింది. మరి దైవ కుమారుణ్ణి చంపేస్తున్నారు, దైవ మానవుని చంపేస్తున్నారని కళ్ళు మూసుకున్న సృష్టి మిట్ట మధ్యాహ్నం సూర్యుడు అస్తమించేశాడు. సృష్టి కూడా చూడలేకపోయింది ఆయన చావు. మరి లేఖనాలు చెప్పినట్లుగానే ఆయన పుట్టికి కూడా సృష్టి స్పందించింది. ఆకాశంలో నక్షత్రం వెలిసింది. మరి గొల్లలు గానులు దేవదూతలందరూ సంతోషించారు. దేశానంతటికీ వెలుగొచ్చింది ఆయన పుట్టుకతో. మరి అయితే మరి ఆయన మరి పాపపు ముద్దగా చేయబడ్డాడు, పాపపు ముద్దగా చేయబడ్డాడు. మీ కొరకు నా కొరకు పాపపు ముద్దగా చేయబడ్డాడు. యేసుక్రీస్తు తండ్రి నుండి ఎడబాటు అనేది మరి జరగకపోతే నీకు నాకు కూడా మరి పరలోక రాజ్యం లేదు, పరలోక రాజ్యం లేదు. మనం ఆజ్ఞను వ్యతిరేకించిన అయిపోయింది. అయితే ముద్దగా చేయబడ్డాడు. తండ్రి నుండి ఎడబాటు జరగకపోతే నీకు నాకు కూడా ఈరోజు మోక్షం లేదు. ఆయనే పస్కా గొర్రె, ఆయనే పస్కా గొర్రె. ఆయన చిందించిన రక్తంలో మనం మరి కడగబడి, మరి పస్కా అంటే లాటిన్ భాషలో పాసోవర్, మరణదూత మన వద్ద నుండి దాటిపోద్ది. ఆయన పరిశుద్ధ రక్తము ద్వారా మరి మరణదూత మన వద్ద నుండి దాటిపోయింది. మనం ఇంకా సంతోషంగా జీవించవచ్చు. ఈ భూమి మీద ఇక ఎటువంటి వధ అక్కర్లేదు. మరి ఆ రోజు పస్కా పండుగ జరిగే రోజు దేవాలయంలో 3 గంటలకి చివరి పస్కా గొర్రెని మరి వధిస్తారంట. మరి ప్రభువైన యేసుక్రీస్తు కూడా కరెక్ట్గా 3 గంటలకే చనిపోయాడు. ఆయనే చివరి పస్కా గొర్రె. ఇక ఎటువంటి వధ ఈ భూలోకంలో జరగక్కర్లేదు. ఆయన వధించబడ్డాడు. మరి తండ్రి కుమారుని చెయ్యి విడిచిపెట్టకపోతే నీకు నాకు కూడా నిత్య జీవం లేదు. మరి ఆయన చెయ్యి ఆయన విడిచిపెట్టాలి, నీ చెయ్యి ఆయన పట్టుకోవాలి. మరి తండ్రి కుమారుని చెయ్యి ఎందుకు విడిచిపెట్టాడంటే, ఒకటి పాపము నుండి మనల్ని రక్షించడానికి, పాపము నుండి మనల్ని రక్షించడానికి. హెబ్రీ 2వ అధ్యాయము 15వ వచనంలో జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యము చేతను లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసంలో పాలివాడయ్యను. జీవితకాలమంతా మరి పాపముల బంధకానంలో ఉన్న మనల్ని జన్మ పాపము కర్మ పాపం చేత పీడించబడుతున్న మనల్ని పాపము ఏలుబడి చేస్తున్న టైంలో నా బిడ్డల్ని పాపం ఏలుబడి చేయకూడదని నిర్ణయించుకుని తండ్రి కుమారుని చేయి మరి విడిచిపెట్టడానికి, మనల్ని పాపము నుండి విడిపించడానికి ఆయన సిద్ధపడిపోయాడు. రెండవది ఏమిటంటే మన శత్రుత్వాన్ని పోగొట్టడానికి, మన శత్రుత్వాన్ని పోగొట్టడానికి రోమా 5వ అధ్యాయం 10వ వచనం, ఏలయనగా శత్రువుమై ఉండగా ఆయన కుమారుని ద్వారా మనము దేవునితో సమాధానపరచిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిత్యముగా బ్రతుకుదుము. మరి ఆదాము చేసిన పనికి మనము చేసిన పనికి దేవుడు మన ఎడల శత్రుత్వం కలిగి ఉన్నాడు. ఆ శత్రుత్వాన్ని మనకి దేవునికి మధ్య సంధి చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువలో బలియాగం చేయబడ్డాడు. మరి శత్రువులమైన మనల్ని కలపడానికి, దేవుణ్ణి మనల్ని కలపడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మరణం పొందాడు. ఆయన తండ్రి ఆయన చేయి విడిచాడు. మూడోదిగా చూసుకుంటే మనలను ఉగ్రత నుండి తప్పించడానికి, మనల్ని ఉగ్రత నుండి తప్పించడానికి రోమా 5వ అధ్యాయం 9వ వచనం, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదు. ఆయన రక్తం వలనే, ఆయన చిందించిన రక్తం వలనే మనం ఉగ్రత నుండి రక్షించబడతాం. ఆయన రక్తం పరిశుద్ధమైనది. ఆయన రక్తం పాపాలను కడిగేటటువంటిది. మరి భారతదేశంలో హిందూ ధర్మశాస్త్రాలైనటువంటి వేదాలు కూడా చెప్పిన ఆయన రక్తం పరిశుద్ధమైనది. సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకతం, తద్రక్తం పరమాత్మ పుణ్యదాన బలిదానం సామవేదం, పాండ్య మహాబ్రాహ్మణం ప్రజాపతి ఆత్మానం విజ్ఞానం యజ్ఞం ప్రాయకృత్యం. పాపం ప్రాయకృత్యం అవ్వాలంటే రక్తం చిందించబడాలి. అది అమాయకమైన మూగజీవాల రక్తాలు కాదు, కోడి రక్తాలు, మేకల రక్తాలు, గొర్రెల రక్తాలు కాదు. ఒక పరిశుద్ధిని రక్తం, ఒక పరమాత్ముని రక్తం మరి చిందించబడాలి. అలా చిందించబడినప్పుడే లోకంలో ఉన్నటువంటి పాపాలు మరి క్షమించబడతాయి. అటువంటి పరిశుద్ధుని రక్తం మన యేసయ్య రక్తం. ఆ రక్తం ద్వారానే మనము మరి పరిశుద్ధులుగా చేయబడతాం. అనేక మంది హిందువులు మరి ఈ శ్లోకాలు చూసి మరి క్రైస్తవ్యాన్ని స్వీకరించబడింది. మరి చివరిగా మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి, నిత్య జీవాన్ని ఇవ్వడానికి రోమా 6వ అధ్యాయం 23వ వచనం, ఏలయనగా పాపం వలన వచ్చే జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. నిత్య జీవం. శిలువ మరణం ఎందుకంటే నిత్య జీవానికి మనల్ని పంపించడానికే, నిత్య జీవాన్ని మనకు పంపించడానికి ఆయన శిలువ మరణం.
తండ్రి కుమారుని చేయి ఎందుకు విడిచిపెట్టాడంటే మరి మనలందరినీ కూడా మన పాపాలు క్షమించి నిత్య జీవాన్ని పంపించడానికి. తండ్రి కుమారుని చేయి ఎందుకు విడిచిపెట్టాడంటే, ఒకటి పాపం నుండి మనం రక్షించడానికి, రెండు మన శత్రుత్వాన్ని పోగొట్టడానికి, మూడు మనలను ఉగ్రతలను తప్పించడానికి, నాలుగు మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి. నేను చిన్న కథ చెప్పి నా మాటను ముగిస్తాను. అనగనగా ఒక అడవి, అడవిలో ఒక పెద్ద చెట్టు. ఆ చెట్టు మీద ఒక పక్షి చక్కగా గూడు కట్టుకుంది, గుడ్లు పెట్టింది, మరి చక్కగా పొదిగింది. కొన్ని రోజులు పిల్లలు చేసింది. మరి పిల్లలు కొద్ది రోజులకి పిల్లలు ముద్దు ముద్దుగా రంగురంగుల పిల్లలు చక్కగా వచ్చినాయి. పిల్లలను చూసి ఆ పక్షి సంతోషిస్తుంది. రోజు మరి ఆహారం తీసుకొచ్చి పిల్లలకు పెడుతుంది. చక్కగా అవి ముద్దు ముద్దు మాటలు చెబుతుంటే చక్కగా వినుకుంటూ ఈ లోకాన్ని మర్చిపోయింది తల్లి పక్షి. అలా రోజు వెళుతుంది, ఆహారం తెస్తుంది, మరి బిడ్డలకు పెడుతుంది. అలా రోజు మరి ముద్దు ముద్దు మాటలు వింటూ చక్కగా సంతోషంగా కాలక్షేపం చేస్తుంది. అలాగే ఒకరోజు ఆహారం తేవడానికి వెళ్ళింది. నోటి నిండా ఆహారం పట్టుకుంది ఆ పక్షి. పట్టుకుని వెళ్ళి నా బిడ్డలకి చక్కగా పెట్టి అవి చెప్పే ముద్దు ముద్దు మాటల్ని విందామని ఆ పక్షి ఎగురుకుంటూ వస్తుంది. కొంచెం దూరం వచ్చేసరికి పొగ కనిపించింది. పొగ ఏంటి పొగ కనిపిస్తుందని ఇంకా కొద్ది దూరం వచ్చేసరికి మంట కనిపిస్తుంది. అలా చూసేసరికి తన బిడ్డలు ఉన్నటువంటి పక్షి పిల్లలు ఉన్నట్టు చెట్టు కాలిపోతుంది. పక్షికి గుండె జారిపోయింది. పక్షి గుండె జారిపోయింది. తన బలాన్నంతా కూడగట్టుకుని రివ్వు రివ్వు అనుకుంటా చెట్టు దగ్గరికి వచ్చి చెట్టు చుట్టూరు తిరుగుతుంది. మరి మంటల్లో నుండి పిల్లలు అమ్మ అమ్మ మమ్మల్ని రక్షించు, మమ్మల్ని రక్షించు అని కేకలు వేస్తున్నాయి. పక్షి ఎలాగైతే సందు చేసుకుని గూటిలోకి వెళ్ళి వాలింది. పక్షి పిల్లలు రెండు సంకల్లోకి రెండు రెక్కల్లోకి దూరిపోయినాయి. పక్షి అలాగే కూర్చునుంది. మంట దగ్గరికి వచ్చింది. పక్షి లేవలేదు. గూడి కాలిపోయింది. పక్షి కాళ్ళు కూడా కాలిపోయింది. మరి పక్షి కింద పడిపోయింది. పిల్లలు చక్కగా రెక్కల్లో నుండి చక్కగా బయటకు వచ్చి పొదల్లోకి వెళ్ళిపోయింది. పిల్లలు రక్షించబడ్డాయి. పక్షి మాత్రం కాలిపోయి చనిపోయింది. ప్రియమైన నా సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని పెట్టారు. దేవుడైన యెహోవా మరి ఆయన చెయ్యిని విడిచిపెట్టారు. ఆ చెయ్యి ఎక్కడుందనుకుంటున్నారు? ఆ చెయ్యి ఎక్కడుందనుకుంటున్నారు? ఆ విడిపడిన చెయ్యి, యేసు చెయ్యి మన మధ్యనే సంచరిస్తుంది. ఆ గాయపడిన చెయ్యి, ఆ పరిశుద్ధమైన చెయ్యి మీ దగ్గర నా దగ్గరే ఉంది.
మన లోకంలో ఉంది. మనం ఆయన చేయిని పట్టుకుందాము. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన చేయి పట్టుకున్నట్లయితే మనం ఆయన నిత్య జీవానికి మనల్ని తీసుకువెళ్తాడు, నిత్య జీవానికి తీసుకువెళ్తాడు. మరి ఆ చెయ్య, అంత పరిశుద్ధమైన చెయ్య, అంత అద్భుతాలు చేసిన చెయ్య పట్టుకోవాలంటే మన దగ్గర కూడా కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఆయన అడుగుతున్నాడు, క్వాలిటీస్ అడుగుతున్నాడు. ఆయన నా చేయి పట్టుకోవాలంటే నీ దగ్గర క్వాలిటీస్ ఉండాలని అడుగుతున్నాడు. ఒకటి, విరిగి నలిగిన మనస్సు, పాప ఒప్పుకున్న మనస్సు. ఆ మనస్సు ఉంటే ఆయన చేయిని పట్టుకోవచ్చు. రెండోదిగా నీటి మూలముగా కానీ ఆత్మ మూలముగా కానీ జన్మించాలి. అంటే మనము బాప్తీసం తీసుకుని ఉండాలి ఆ చేయి పట్టుకోవాలంటే. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు అంతటి వాడే యోర్దాను నదిలో యోహాను చేత బాప్తీసం పొందాడు. మరి నీవు నేను కూడా బాప్తీసం తీసుకుంటే ఆయన చేయి పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మూడవదిగా ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగిన వాడే ఆయన చేయి పట్టుకోవడానికి అర్హుడు. ఈ మూడు ఉన్నవారు ఎవరైనా సరే నిర్భయంగా ఆయన చేపట్టుకోవచ్చు, ఆయన నిత్య జీవానికి తీసుకువెళ్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడైన యెహోవా నీతో మాట్లాడుతున్నాడు. ఎవరైనా ఇంకా బాప్తిసం తీసుకోలేదేమో, మరి ఆయన చేయి పట్టుకోవాలంటే మరి నీవు బాప్తిసం తప్పకుండా తీసుకోవాలి. విరిగి నలిగిన మనసు కావాలి. నువ్వు ఆయన రక్తాన్ని తిన్నానమ్మా, మరి ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని తాగి నువ్వు బల్లారాధనలో పాల్గొనకపోతే నువ్వు ఆయన నిత్య జీవానికి వెళ్ళలేవు. ఇంకా ఎవరైనా ఈ మాటలు వినేవాళ్ళు బాప్తిసం తీసుకోకుండా ఉంటే మరి త్వరగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదిగో మన కాంపౌండ్లోనే ఒక మరి బాప్తీసం ఇవ్వడానికి తొట్టె రెడీగా ఉంది. మరి బాప్తీసం ఇవ్వడానికి ఇద్దరు దేవదూతలు లాంటి అయ్యగారులు మన దగ్గర సిద్ధంగా ఉన్నారు. నీదే లేటు, నీదే లేటు. గుడికొచ్చి సందా వేసి మరి కబుర్లు చెప్పుకొని వెళ్ళిపోవడం కాదు, కానీ పశ్చాత్తాప మనసు కలిగి మరి మరి బాప్తిసం తీసుకుని మరి బల్లారాధనలో పాల్గొవాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్రైస్తవుని మనసు మరి చూపెప్పుడు ఆయన పాదాలకు దగ్గర ఉండాలి. క్రైస్తవుని చూపులు యేసు పాదాల సంగతిగా ఉండాలి. క్రైస్తవుని మనసు ఎప్పుడు సిలువలో ఉండాలి. చూపులు పాదాల దగ్గర ఎందుకు ఉండాలంటే తగ్గించుకుని జీవించాలి క్రైస్తవులు. ఆయన సిలువలో మన మనసు సిలువలో ఎందుకు ఉండాలంటే పరలోక వైపు చూస్తూ ఉంటే సిలువే మనం పరలోక రాజ్యం తీసుకెళ్ళిపోద్ది. ప్రియమైన సహోదరి, నేను ముగిస్తున్నాను. ఇంకెవరైతే బాప్తిసం తీసుకోలేదు, బల్లారాధనలో పాల్గొలేదు, వారందరూ కూడా పాల్గొండి. సిలువ గురించి మరి హేళనగా మాట్లాడకండి. సిలువను చూసి భయపడండి. ఆ సిలువే మిమ్మల్ని నిత్య జీవానికి తీసుకుని వెళుతుంది. బాప్తీసం తీసుకున్నట్లయితే నీవు, నీ భార్య, నీ బిడ్డలు, నీ కుటుంబము, మన సంఘము అంతా బాగుంటుంది. కావున అందరూ బాప్తీసం తీసుకుని ఆయన చేయి పట్టుకుని మనమందరము నిత్య జీవానికి వెళ్ళాలని, మరి ఎవరు కూడా నరకానికి పోకూడదని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి, అయ్యగారులిద్దరికీ, మరి సంఘ పెద్దలకు, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.